కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలంలోని ఆర్నకొండ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా చిలుముల స్వప్న దిలీప్ గార్లను గ్రామ ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తే గ్రామ అభివృద్ధికి పాటుపడతానని తెలియజేశారు. గ్రామం అభివృద్ధి కావాలనంటే లేడీ పర్సు గుర్తుపై ఓటు వేసి గెలిపించగలరని కోరారు.
నమస్కారం, నా పేరు చిలుముల స్వప్న, మా ఆయన పేరు దిలీప్ కుమారు. మాది చొప్పదండి మండలం ఆర్నకొండ విలేజ్. ప్రజెంట్ నేను సర్పంచ్గా కంటెస్ట్ చేస్తున్నాను. మా ఆర్నకొండ గ్రామానికి ఫస్ట్ నేను చేయదలుచుకున్నది ఏంటంటే, మా ఆర్నకొండ గ్రామంలో 14 వార్డులకు గాను పూర్తి స్థాయిలో సీసీ రోడ్ల నిర్మాణము, డ్రైనేజ్ నిర్మాణం చేయాలి. సెకండ్, మా స్కూల్ దగ్గర తెనుగువాడలో సీసీ రోడ్లు గాను డ్రైనేజ్ సిస్టమ్, వాటర్ పోవడానికి, వర్షం నీరు పోవడానికి కరెక్ట్ లేదు, దానికి ఒక డ్రైనేజ్ సిస్టమ్ చేయాలి. గంగెడ్లవాడ కూడా సీసీ రోడ్లు, డ్రైనేజ్ సిస్టము ప్లస్ వాళ్ళకు ఒకటి శ్మశాన వాటిక కావాలని అడిగిండ్రు, అది కూడా చేద్దాం అనుకుంటున్నాం. ఇంకోటి పద్మశాలీలకు కూడా శ్మశాన వాటిక ఒకటి. ఇంకోటి వచ్చి ఐతమ్మ చెరువు దగ్గర వాటర్ ఫ్లో పోవడానికి మళ్ళీ అక్కడ రోడ్డు కూడా డ్యామేజ్ అయింది, అక్కడ ఒక మినీ బ్రిడ్జ్ కట్టాలనుకుంటున్నాము. మళ్ళీ అదే ఐతమ్మ చెరువు దగ్గర అందరూ వాకింగ్ చేయడం కోసం ఒకటి మంచి నిర్మాణము చేద్దాం అనుకుంటున్నాము. ఇంకో పోషమ్మ గుడి దగ్గర కూడా ఒకటి బీరయ్య గుడి వరకు ఇంకొకటి సీసీ రోడ్ నిర్మాణం చేద్దాం అనుకుంటున్నాము. 4 వివోలు ఉన్నాయి. 4 వివోలకు గాను 150 సంఘాల దాకా ఉన్నాయి. కానీ మా వివోలకు ఒక మహిళా భవనం నిర్మించాలనుకుంటున్నాము. ఇంకో బస్ స్టాండ్ దగ్గర మాకు బస్ స్టాండ్ చాలా శిథిలావస్థలో ఉన్నది. ఒకటి కొత్త బస్ స్టాండ్ కట్టించి దాంట్లో టాయిలెట్స్, వాటర్ సదుపాయము, తాగునీటి సదుపాయం కల్పించాలనుకుంటున్నాము. ఇంకొకటి మార్కెట్ కూడా, కూరగాయల మార్కెట్ కరెక్ట్ లేదు. బస్ స్టాండ్ దగ్గర చాలా ప్రమాదకర స్థితిలో ఉంది. దాన్ని ఎక్కడైనా గవర్నమెంట్ ప్లేస్ చూసి అక్కడ సేఫ్ జోన్ లో పెట్టాలనుకుంటున్నాము. ఇంకోటి 30 సంవత్సరాలుగా మా ఊరికి అనుబంధంగా ఉండే గొల్లపల్లెకు ఒక సీసీ రోడ్ నిర్మాణం ఖచ్చితంగా కావాలి. వాళ్ళకి మాత్రం అది మేము హామీ ఇచ్చినాం, అది ఫస్ట్ అదే పని చేద్దాం అనుకుంటున్నాము. మళ్ళీ అర్హులైన వారందరికీ పింఛన్స్, వృద్ధాప్య పింఛన్స్, వితంతు పింఛన్స్, బీడీ కార్మికులకు పింఛన్స్ ఇద్దాం అనుకుంటున్నాం, అర్హులైన వారికి ఇప్పించడము. ఇంకొకటి, ఇప్పుడు మా గ్రామం పెద్దది కనుక మాకు ఇందిరమ్మ ఇండ్లు ఫస్ట్ లిస్ట్ లో 800 చిల్లర ఇండ్లకు గాను 82 ఇండ్లే వచ్చినాయి. మిగతావి గ్రామంలో అర్హులైన వారందరికీ ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఖచ్చితంగా మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పించే ప్రయత్నం చేస్తాము. ఇప్పుడు మా కాంగ్రెస్ ప్రభుత్వము మహిళలకు పెద్ద పీట వేసింది. ఉచిత బస్సు ప్రయాణం కానీ, 500కు సిలిండర్ కానీ, సన్న బియ్యం పథకము, 500కు కరెంటు బిల్లు ఫ్రీ ఉచితము, 200 యూనిట్లు ఉచితం పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంకా రానున్న ముందు ముందు భవిష్యత్తులో ఇంకా చాలా అభివృద్ధి పనులు చేస్తామని చెప్తున్నాము. ఇప్పుడు నేను ఆర్నకొండ సర్పంచ్గా నిల్చున్నాను. ఇప్పుడు మేము అన్ని కులాలను కలిసినాము. వివిధ కులాల వారు వాళ్ళ సమస్యలు చెప్పారు. ఒక్కొక్కరికి ఆ సమస్యలు మొత్తం తీరుస్తామని హామీ ఇచ్చినాము. ఇప్పుడు నేను ప్రజెంట్ కాంగ్రెస్ పార్టీలో మండల అధ్యక్షురాలుగా చేస్తున్నాను. ఇంకా ముందు ముందు కూడా మా కాంగ్రెస్ తరపు నుండి మా ఆర్నకొండ గ్రామాన్ని ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దడానికి నా వంతుగా సకల విధాలుగా ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు నేను మా గుర్తు వచ్చేసి లేడీ పర్స్ గుర్తు, 5వ నెంబరు. నన్ను ఇంకా గెలిపించినట్లయితే ముందు ముందు ఇంకా మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాము. మాది ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఆర్నకొండలో కూడా మమ్మల్ని ఎన్నుకుంటే ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాలు చేసి ఆర్నకొండ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని కోరుకుంటున్నాను. ఇంకోటి వచ్చేసి మా ఊరికి బొడ్రాయి పెట్టాలనుకుంటున్నాము. మా ఊరి పెద్దలందరితో కలిసి మాట్లాడి మా ఊరికి కూడా బొడ్రాయి పెట్టించే ప్రయత్నం చేస్తాము. మళ్ళీ మా ఊర్లో సీసీ కెమెరాలు లేవు. మా ఊరు చాలా మేజర్ గ్రామ పంచాయతీ అయినప్పటికీ కూడా ఇప్పటికీ సీసీ కెమెరాలు లేవు. ఒకప్పుడు పెట్టించారు కానీ అవి ఇప్పుడు ఏం పని చేస్తలేవు. మెయిన్ మెయిన్ సెంటర్ల స్కూల్ దగ్గర అక్కడక్కడ సీసీ కెమెరాలు పెట్టాలి. మళ్ళీ మా ఊరికి ఒకటి పార్థివ దేహానికి ఒక వాహనాన్ని పెట్టాలనుకుంటున్నాము. మా ఊరికి ఒక మినీ లైబ్రరీ కూడా పెడదాం అనుకుంటున్నాము. మా ఆర్నకొండ గ్రామాన్ని చొప్పదండి మండలంలోనే ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దాలన్నదే నా ఒక్క ముఖ్య ఉద్దేశము. దానికోసమే నేను రాజకీయంలోకి రావడం జరిగింది. ఇప్పుడు సర్పంచ్గా నన్ను గెలిపించినట్లయితే ఇంకా ఊరిని చాలా అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నాను.
నా పేరు మానస, మాది ఆర్నకొండ. సర్పంచ్ ఎన్నికలలో చిలుముల స్వప్న గారు నిల్చున్నారు. ఆమె కాంగ్రెస్ అధ్యక్షురాలు, మహిళా మండల కాంగ్రెస్ అధ్యక్షురాలు కావడం వల్ల మాకు ఇందిరమ్మ ఇల్లు కూడా వచ్చింది ఆమె చేయబట్టి. ఆర్నకొండ అభివృద్ధి కావాలంటే స్వప్నక్క నిల్చుంటే కంపల్సరీ ఆర్నకొండ డెవలప్ అవుతుందని మా నమ్మకం. అధిక మెజారిటీతో మేమందరం తనని గెలిపించుకుంటామని మాకు ఆ నమ్మకం ఉంది.